గుడ్ ఈవినింగ్, అందరికీ నమస్తే. ఈరోజు హుజూరాబాద్ నియోజకవర్గం ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి తన నియోజకవర్గంలోని కమలాపూర్ మండలంలో అనుకుంటా గ్రామ సభ నడుస్తుంది అక్కడ. మరి గ్రామ సభ నడుస్తుంటే వీడు ఒక ప్రజాప్రతినిధి ప్రతినిధి అయి ఉండి వేదిక మీద కూర్చొని అక్కడ క్లియర్గా ప్రభుత్వ గైడ్లైన్స్ కూడా ఉన్నాయి. ఎవరైతే ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాలు ఉన్నటువంటి ఉన్నాయో ఆ పథకాలల్లో ఇంకా ఎవరికైనా అర్హులైన వారికి ఏదైనా పథకం అందపోతే కూడా ఖచ్చితంగా వాళ్ళకు కూడా గ్రామ సభలో అందరి సభ్యుల కోరిక మేరకు నిజమైన అర్హులు ఉంటే వాళ్ళని గుర్తించండి అని ఇంత స్పష్టంగా ఆదేశాలు ఇస్తే ఈ చిల్లరగాడు అవులేగాడు అన్ని బేకుప్ తెలివితేటలు మరి కేసీఆర్ చెప్పిండా, కేటీఆర్ గారు చెప్పిండా, హరీష్ రావు చెప్పిండా తెలియదు కానీ మొత్తం ఇలువ ఇజ్జత్తు తీసుకొని అందరి ముందర జోకర్ లాగా తయారవుతున్నాడు. ఈయన ఎర్రేషాలేసి అక్కడేమి తక్కువలు కాదు. అక్కడ ఉన్నటువంటి కొంతమంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరో మన వీరి మీద కోడిగుడ్లు టమాటాలు ఇసిరిండ్రంట. ఇంకా నయం చెప్పులు ఇసరలేరు, సంతోషించు పాడి కౌశిక్ రెడ్డి. ఏం బీకినవరా పదేళ్ళు నోరు తెరిస్తే పార్టీ మారిండ్రు పార్టీ మారిండ్రు అని చెప్పుకుంటావు అవులేగా. నీకు రెండు మూడు సార్లు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తే అక్కడ నుంచి ఓడిపోయి సిగ్గుశరం లేకుండా హుజూరాబాద్ ఎన్నికలకు ఉప ఎన్నికలకు ముందు దున్నపోతులాగా అమ్ముడపోయి ఆ రోజు కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఇచ్చేటటువంటి ముష్టి పైసలకు వాళ్ళు ఇచ్చినటువంటి ఎమ్మెల్సీ పదవికి అమ్ముడపోయినటువంటి దొంగవరా నీవు. మళ్ళీ నీవు అమ్ముడపోయిన గురించి మాట్లాడతావు అవులేగా. సిగ్గుశరం ఉండాలే బేకూప్. ప్రతి ఒక్కరు నిన్ను ముఖం మీద ఉముస్తున్నాడు, మళ్ళీ సిగ్గులేదారా? ఏదో నీలాంటోడు ఉముస్తుంటే పిలుస్తున్నారు అన్న అన్నాడు అంటే వెనకటికోడు. ఏం ముఖం పెట్టుకొని ఏడవతే ఆడ లొల్లి చేస్తున్నావురా? నీవు ఇంతకు ప్రజాప్రతినిధిని అనుకుంటున్నావా, వీధి రౌడీని అనుకుంటున్నావా, లేక దున్నపోతుని అనుకుంటున్నావా? ప్రజాప్రతినిధి ప్రతినిధివి అక్కడ సమస్యలు ఏమన్నా ఉంటే అధికారులు ఉన్నారు, వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళు. గీ గీ మండలంలో గిల్లు నిజమైన అర్హులు, గిల్లని గుర్తించాం సార్, గిల్లకి ఇవ్వండి గిల్లకి ఇవ్వండి, గిల్లకి అవసరం లేదని చెప్పు. కానీ ప్రభుత్వం ఇంత స్పష్టంగా గతంలో కాకుండా ఫామ్ హౌజ్లలో కూర్చొని కాకుండా బీఆర్ఎస్ నేతల ఇళ్ళల్లో కూర్చొని సంక్షేమ పథకాలు అయితే ఇప్పుడు ఇవ్వట్లేదు. గ్రామ సభలు పెడుతున్నారు బాజాబ్తా ఊరు ముందు అందరి ముందు, అధికారుల సమక్షంలో, గ్రామ పెద్దల సమక్షంలో, పార్టీలకు అతీతంగా నిజమైన అర్హులు ఎవరుంటే వాళ్ళని గుర్తించి సంక్షేమ పథకాలు ఇవ్వమని ప్రభుత్వమే చెప్తున్నది. మరి దాంట్లో నీవు పోయి ఆ ఊరికి సంబంధించినటువంటి వాళ్ళని నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నావు. ఇక నీ బుద్ధి ఓనించుకోవా? కుక్క బుద్ధి వంకగానే ఒక సామెత ఉంది. నీ బుద్ధి మొత్తం ఇదే, నీ జీవితం మొత్తం కొట్లాటలు కలేవాటలు, అసలు గోకి లొల్లి లొల్లి పెట్టుకుంటున్నావు ఏడవోతే.
గోరుతోని పోయేదాన్ని గో గొడ్డల దాకా తెచ్చుకుంటున్నావు. నీకు ఇది మంచిది కాదు. యువకుని అనుకుంటున్నావు, నీకు ఇంకా సుదీర్ఘమైన రాజకీయ ఫ్యూచర్ ఉంది. ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయి బిడ్డ. ఇటువంటి దూకుడుతోని ఇటువంటి వాని ఎవరినో దృష్టిలో పడడానికి నేను ఇట్లా మోతెపారి చేసి కేటీఆర్ దగ్గర మెప్పు పొంది భవిష్యత్తులో నాకేమైనా మేలు జరుగుతుందని నువ్వు అనుకుంటుండొచ్చు. కానీ నువ్వెన్ని ఓవర్ యాక్షన్ చేసినా, నువ్వెన్ని కథలు పడ్డా వాళ్ళు అధికారంలోకి వచ్చేది లేదు, సచ్చేది లేదురా బాబు. ఎందుకు నీ ఓవర్ యాక్షన్ చేస్తున్నావు? ఇకనైనా నీ ఓవర్ యాక్షన్ తక్కువ చేసుకో. కింద మీద మూసుకొని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది, ఖచ్చితంగా పేదలకే గుర్తిస్తుంది. నీవు చెప్పినోనికో, నీ చెంచాకో, నీ ఊడిగం చేసేటోనికైతే ఖచ్చితంగా సంక్షేమ పథకాలు రావు, నిజమైన అర్హులకు వస్తాయి. ఇంతకుముందు లాగా ఐఏఎస్ వస్తా అన్నట్లు తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం దోసి ఒక హుజూరాబాద్ నియోజకవర్గంలోనే పద్దెనిమిది వేల దళిత కుటుంబాలకు దళిత బంధు అయితే ఇవ్వలేదు కదా కాంగ్రెస్ పార్టీ. ఎవడైతే గరీబోడు ఉంటాడో, ఎవడైతే పేదోడు ఉంటాడో, ఎవరికి అయితే పదేళ్ల నుంచి రేషన్ కార్డు లేదో వానికి ఇస్తుంది. నిజమైన నిజంగా వ్యవసాయం చేసుకునేటువంటి రైతు భరోసా పథకం వస్తుంది. వంద రోజుల పని చేసుకునేటువంటి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా వస్తుంది రా. అవులే, నీవు చెప్పినవానికి ఇయ్యరు. నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, దాంట్లో ఖచ్చితంగా వ్యవసాయ కూలీలైనటువంటి ఉపాధి హామీ పథకంలో మినిమం వంద రోజులు పనిచేసినటువంటి జాబ్ కార్డు హోల్డర్ అని ఎటువంటి భూమి లేని వాడిని గుర్తించి ప్రభుత్వం ఆ పథకాన్ని అమలు చేస్తున్నది. మరి దానికి నీ కడుపులో మొన్న నొప్పి ఏందిరా గాడిది కొడక? ఇకనైనా నీ బుద్ధి మార్చుకో. నీ కుక్క బుద్ధి, నీ రౌడీయిజం, నీ రౌడీ తెలివితేటలు, అహంకారం తగ్గించుకో. తగ్గించుకొని నువ్వు ప్రజాప్రతినిధి ప్రతినిధివి, నలుగురికి ఆదర్శంగా ఉండు. ఇటువంటి చిల్లర మల్లర వేషాలేసి ఊరు ముందు పరుగు తీసుకోకని మరొక్కసారి పాడి కౌశిక్ రెడ్డి గారిని, దున్నపోతు గారిని హెచ్చరికిస్తున్నా.